హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను వంకాయతో మసాలా వేపుడు చేస్తానండి. వంకాయ మసాలా వేపుడు. దీనికోసం అయితే ఇగుండి నేనైతే వంకాయలను తీసుకున్నానండి. ఇవైతే తిన్నగా కట్ చేసుకోవాలి, ఈ నెల్లాగా కట్ చేసుకుందామండి. ఇగుండి ఇప్పుడు కొద్దిగా వాటర్ తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ముక్కలు నల్లపడవండి. ఇగుండి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇందులో వేసుకుందామండి వంకాయ ముక్కలను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక కాయని 4 ముక్కలు కట్ చేసుకుందామండి. చూడండి, చూసారా? ఈ విధంగా 4 ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ గిన్నెలో సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇందులో వేసుకుందామండి. ఇవన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుందామండి. ఇదే విధంగా 4 ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అండి. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని ఇప్పుడైతే ఇవి పక్కన పెట్టేసుకుంటానండి. పక్కన పెట్టుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ వంకాయకి మసాలా కావాలి కదండి. దీనికోసం అయితే 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలండి, శనగ పలుకులు, 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులండి. నువ్వులు లాస్ట్లో వేసుకుందామండి, ఎందుకంటే ఇవి తొందరగా వేగిపోతాయండి, అందుకోసం ఇవి లాస్ట్లో వేసుకుందాం. చిన్న సైజు ఒక 2 లాగా ఎండు కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. ఇందులోని ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లి, చిన్న సైజు అల్లం ముక్కలండి 2. ఇవి వేసుకొని అయితే మంచిగా వేయించుకుందాం. కొద్దిగా ఇది మీడియంలో ఉంచేసుకొని, మీడియంలో అయినా సిమ్లో అయినా ఉంచేసుకొని ఇదైతే మంచిగా వేయించుకోవాలండి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోండి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇదైతే మంచిగా వేయించుకుందాం. మనకి ఇది వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, అటువంటప్పుడు అయితే ఆఫ్ చేసుకోవాలి.
చూడండి, మనకైతే మసాలాలు వేగిపోయింది. ఇటువంటప్పుడే మనం నువ్వులు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు తీసుకోండి. ఇవి కూడా మంచిగా ఇందులో కలిసి వేగేటట్టు వేయించుకోవాలి. ఈ నువ్వులు మాత్రం లాస్ట్లోనే వేసుకోండి, ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి. మనం స్టార్టింగ్లో వేసుకుంటే ఇవి మాడిపోతాయండి. ఇవి ముందు ఇవి వేగకుండా అవి మాడిపోతుంటాయి. అందుకు లాస్ట్లో ఈ విధంగా వేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఆ వేడికే వేగిపోతాయండి నువ్వులు అనేది. ఈ ప్యాన్ వేడికి మనకైతే నువ్వులు వేగుతుంటాయి. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇదైతే బరక బరకగా మిక్సీ పట్టుకుందామండి. ఇదైతే మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే బరక బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మసాలా అయితే మనం రెడీ చేసుకోవాలి. ఈ మసాలా వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుందండి. మనం అన్నంలోకైనా చపాతీకైనా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సైడ్ డిష్గా, అంటే మనం రసం పెట్టేటప్పుడైనా పప్పుచారు ఇవి చేసేటప్పుడు ఈ విధంగా వంకాయ మసాలా కర్రీ చేసుకోండి. మసాలా వేపుడు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా అయితే పట్టుకోవాలండి, మరి మెత్త చేసుకోకుండా కొద్దిగా బరక బరకగా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోని కొద్దిగా ఆవాలండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా మినపప్పు అండి, కొద్దిగా శనగపప్పు. చూడండి, ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో అయితే ఒక 4-5 ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండుమిర్చిని వేసుకోండి. ఎందుకంటే మనం మసాలాలో కారం ఏం వేసుకోలేదు కదండి ఎండుమిర్చి అవి, అందుకోసం నేనైతే ఎండుమిర్చి వేసుకుంటాను ఇందులో. ఇందులోనే కొద్దిగా కరివేపాకు. ఇందులో టమాటాలు వేయవలసిన అవసరం లేదండి, ఎందుకంటే మనం వేపుడు చేస్తున్నాం కదా, టమాటా అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, ఆనియన్ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈనెల్లా కట్ చేసి వేసుకోవాలండి. చూడండి, ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకుందామండి. కొద్దిగా ఇది మగ్గాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి కొద్దిగా. చూడండి, ఇవి వేసుకోవడం వల్ల మనకైతే తొందరగా ఈ ఆనియన్స్ మగ్గుతాయండి.
చూడండి, ఆనియన్స్ కూడా మనకి మంచిగా మగ్గాయండి. ఇప్పుడైతే వంకాయ ముక్కలను వేసుకుందాం. చూసారా, మనం సాల్ట్ వేసుకున్నాం కదండి వాటర్లో. చూడండి, కొద్దిగా కూడా నల్లపడలేదు. మనం ఏ విధంగా కట్ చేసి వేసుకున్నాం అదే విధంగా ఉన్నాయి చూడండి. వీటి కోసం అయితే మీరు లేత వంకాయలు తీసుకోవాలండి. లేతవి తీసుకొని ఈ వేపుడికైతే లేతవే వాడుకోవాలండి. ఇప్పుడైతే వేసుకుందాం. ఇందులో పూర్తిగా వాటర్ వడకట్టి వేసుకుందాం. ఇవి మంచిగా మధ్య మధ్యలో మూత తెరుచుకుంటూ మంచిగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాను అయితే వేసుకుందామండి. చూడండి, ఇది మొత్తం మగ్గిపోవాలి. ఎందుకంటే మనం ముక్కలు కూడా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాం కదండి. ఇవి మంచిగా ఉడకాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి మంచిగా మగ్గించుకుందామండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇవి మగ్గిన తర్వాత చూపిస్తానండి. మధ్య మధ్యలో కలిపేసుకోవాలి, కలిపేసుకుంటూ మగ్గించుకోవాలి. చూద్దామండి మనకి వంకాయ వేగిందో లేదో. చూడండి, నేనైతే ఒక 10 మినిట్స్ అయితే మూత తెరలేదండి. పెట్టిన తర్వాత చూసారా, ఈ విధంగా అయితే ఉందండి. ఇప్పుడైతే మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. కొద్దిగా కారం అండి. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. కొద్దిగా సాల్ట్ అండి, చూసుకొని సాల్ట్ వేసుకోండి. ముందైతే వేసుకున్నాం కదా ఆనియన్స్ మగ్గించడం కోసం, చూసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మంచిగా కలిపేసుకుందాం మొత్తం కూడా. ఇప్పుడైతే మనం మూత పెట్టకూడదండి. ఇక్కడ నుంచి మూత పెట్టడం వల్ల ఈ మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. అందుకోసం మూత పెట్టకుండా అయితే ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకుందాం. చూడండి, పొడి కూడా వేసుకుందాం అండి. ఇది మొత్తం కూడా వేసుకోండి. ఇది మనకి నువ్వులు శనగ పలుకులు వేసాం కదండి, పల్లీ పొడి. ఇవి మంచిదే అండి మనకి. ఎక్కువ మసాలాలు ఎక్కువ పడలేదు కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి. హెల్త్కి కూడా పర్లేదు, మంచిదే. ఎక్కువ మసాలాలు వాడకండి. చూడండి, నేను అసలు గరం మసాలా పొడులు ఇవేం కూడా వేయలేదు. ఈ పప్పుల పొడితోటి నేనైతే చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ పొడి వేసుకుని ఒక్కసారి మొత్తం ఈ వంకాయ ముక్కలకి మొత్తం పొడి మొత్తం పట్టేటట్టు కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఇప్పుడైతే కొద్దిగా ఇగుండి ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఈ మొత్తం కలిపి మూత పెట్టకుండా ఉంచేసుకోవాలండి. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకొని ఇదే విధంగా ఉంచేయాలండి. ఇది చూడండి, ఈ విధంగా ఫ్లేమ్ మొత్తం మీడియంలోనే ఉంచేసుకొని ఈ విధంగా ఉంచేసుకోండి. ఒక 5 మినిట్స్ అయితే ఇలానే ఉంచి ఆఫ్ చేసుకోవాలండి మనం అయితే. ఈ 5 మినిట్స్ ఇలా ఉంచుకోవడం వల్ల మనకి వంకాయ ముక్కలకి పొడి మొత్తం పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. అందుకోసం నేనైతే ఒక 5 మినిట్స్ ఇలానే ఉంచేసుకుంటాను. 5 మినిట్స్ తర్వాత చూపిస్తానండి. చూద్దామండి కర్రీ అయితే. చూడండి, మనకు 5 నిమిషాల తర్వాత అయితే ఈ పొడులు మొత్తం మనకైతే వంకాయకి పట్టాయండి. చూసారా? ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి వేసుకుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. మీ ఇష్టం అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే అన్నంలో కలిపేసుకున్నా సరే బాగుంటుందండి. చపాతీకైనా అన్నంకైనా ఇది సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే నెయ్యి వేసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూడండి, కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ మనకైతే వంకాయ మసాలా వేపుడు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. మనకి సైడ్ డిష్గా అయినా మనం అన్నంలో అయినా కలిపేసుకోవచ్చు, చపాతీకైనా బాగుంటుందండి కర్రీ అయితే. చూడండి, ఈ విధంగా మనం సన్నగా కట్ చేసుకోవడం వల్ల చూడటానికి కూడా బాగుంటుంది, తినేటప్పుడు కూడా మనము ఇష్టంగా తినొచ్చండి. చూసారా, మీరు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నారంటే ఇది మొత్తం కూడా ఇది అయిపోతాయండి, చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి మరీ అంత దినగ రాదండి. చూసారా, పీసెస్ పీసెస్గా మనకు వచ్చే ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల. అంతే అండి, మనకి ఎంతో టేస్టీ టేస్టీ మసాలా వంకాయ మసాలా వేపుడైతే మనకి రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసుకుంటానండి. ఈ విధంగా చేసుకోవాలండి. ఇది లాస్ట్లో మాత్రం మనం పొడి వేసుకున్న తర్వాత మాత్రం ఈ మూత పెట్టకండి. మూత పెట్టుకోవడం వల్ల ఈ మొత్తం మెత్తగా అయిపోద్దండి, మనకి పచ్చడిలాగా అయిపోద్ది. ఆ విధంగా పెట్టుకోకుండా ఇదే విధంగా మీరైతే చేసుకోండి. ఇది అన్నంలోకి బాగుంటుందండి, అన్నం చపాతీలోకి. ఈ విధంగా అయితే కర్రీ ఈ వేపుడు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వంకాయ వేపుడు కనుక, మసాలా వేపుడు కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.